హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun ongole bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి గిత్త హుస్సేన్ గారు, కొత్తపల్లి గ్రామం, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుగు పనుల గిత్తలు ఈరోజు జరిగేటువంటి పత్తిపాడు గ్రామానికి రా- రావడం జరిగిందండి. నాలుగు పనుల విభాగానికి హుస్సేన్ గారు అండి, రైతు హుస్సేన్ గారు, కొత్తపల్లి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. నాలుగు పనుల గిత్తలండి. హుస్సేన్ గారు, కొత్తపల్లి గ్రామం, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత. నాలుగు పనుల విభాగంలో మొదటిసారి పాల్గొంటున్నారండి హుస్సేన్ గారు.
ఆగండి, కాల్ చేయండి.
ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్. హుస్సేన్ గారు, కొత్తపల్లి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలు.